ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు జూన్ 29న అంబానీల ముంబై నివాసం యాంటీలియాలో ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే రెండు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేసుకున్న ఈ కొత్త జంట మరికొన్ని రోజుల్లో పెళ్లి పీటలెక్కబోతున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. జూన్ 29న యాంటీలియాలో పూజా కార్యక్రమాలతో పెళ్లి వేడుకలు ప్రారంభం కానున్నాయి. 2023 జనవరిలో వీరి నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తరువాత జరిగిన ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలకు ప్రపంచ దేశాల నుంచి ఎంతో మంది ప్రముఖులు అతిథులుగా హాజరు కానున్నారు. మార్చిలో మొదటి ప్రీ వెడ్డింగ్ వేడుకలు గుజరాత్లోని జామ్నగర్లో, రెండోసారి క్రూయిజ్ షిప్లో జరిగాయి. 2024 జూలై 12న వీరి పెళ్లి జరుగుతుందని ఇప్పటికే వారిరువురి కుటుంబాలు పేర్కొన్నాయి. అనంత్ రాధికల పెళ్లి ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో 3 రోజులు అంగరంగ వైభవంగా జరగనుందట. జూలై 12న వివాహం, 13న శుభ్ ఆశీర్వాద్, 14న మంగళ్ ఉత్సవ్ లేదా రిసెప్షన్ ఉండనున్నట్లు తెలుస్తోంది. వీరి పెళ్లికి ప్రపంచ నలుమూలల నుంచి ప్రముఖులు హాజరు కానున్నారు. ముఖేష్, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్, జియో ప్లాట్ఫారమ్లు, Reliance Retail Ventures, Reliance New Energy, Reliance New Solar ఎనర్జీతో సహా పలు రిలయన్స్ గ్రూప్ కంపెనీల బోర్డులలో డైరెక్టరుగా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారాయి. అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు జూన్ 29న అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ పెళ్లి వేడుకలకు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, ప్రపంచ నలుమూల నుంచి ప్రముఖులు హాజరు కానున్నారు.